మిత్రులారా, అందరికీ జై భీమ్, నమస్కారం. నా పేరు సూరన్న. అయితే భారతదేశంలో నుండి బ్యాంకుల్లో నుంచి దోచుకెళ్ళిన వారి సంఖ్య చాలా అధికంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పటికీ ఎప్పటికీ భారతదేశాన్ని వ్యాపారవేత్తలే వెనుక నుండి నడిపిస్తున్నారు. అయితే దాదాపు మనం చూసుకుందాం, విజయ్ మాల్యా కావచ్చు, మేహుల్ చోక్సీ కావచ్చు, నీరవ్ మోదీ, నిషాన్ మోదీ, పుష్పేష్ వైద్య, ఆశీష్ జోబాన్ పుత్ర, సన్నీ కాల్రా, ఆరతి కాల్రా, సంజయ్ కాల్రా, వర్ష కాల్రా, సుధీర్ కాల్రా, జతిన్ మెహతా, ఉమేష్ ఫరీక్, కమలేష్ ఫరీక్, నీలేష్ ఫరీక్, వినయ్ మిత్తల్, ఏకలవ్య గర్గ్, చేతన్ జయంతిలాల్, నితిన్ జయంతిలాల్, దీప్తి చేతన్, సావియా సెట్, రాజీవ్ గోయల్, ఆల్ఖా గోయల్, లలిత్ మోడీ, రితేష్ జైన్, హితేష్ నాగేంద్రభాయ్ పటేల్, మయూరిన్ బెన్ పటేల్, ఆశీష్ సురేష్ బారి. వీళ్ళు చేసిన డబ్బులు, వీళ్ళు చేసిన లూటి అంత ఇంత కాదండి. వీళ్ళు దాదాపు 28 మంది పేరు చదివాను నేను. దాదాపు ఎన్నంటే 10 లక్షల కోట్ల రూపాయలకు పైగానే వీళ్ళు మొత్తం బ్యాంకులో లూటు చేసిన వీళ్ళు. అయినా వీళ్ళ చేతికి సంఖ్యలు వాటలే, వారు జల్సాగా విదేశాల్లో ఉండి నెట్వర్క్ మొత్తం భారతదేశంలో నడిపిస్తారు. మరి ఇలాంటి వారి పట్ల చర్య ఏది చెప్పండి? నల్లధనం నేను తీసుకొస్తాను, ప్రతి పేదవాడికి నేను 15 లక్షలు ఇస్తానని చెప్పిన మోదీ గారికి నేను సూరన్నగా సూటి ప్రశ్న ఇస్తున్నా. మోడీజీ ఆప్నే క్యా కియా? 15 లక్షల రూపాయలు ఇస్తున్నది వాస్తవం కాదా? ఆ వీడియో లేవా? సోషల్ మీడియాలో వైరల్ కావట్లేదా? మరి నల్లధనం తీసుకొచ్చి ప్రతి పేదవాడిని ధనవంతులుగా చేస్తానని చెప్పిన నీవు ఏం చెయ్యట్లే. కానీ ఏం చేస్తున్నావు అంటే బీచ్ల్లో వెళ్ళి కూర్చోవడాలు, ఎలక్షన్స్ దగ్గర వస్తే ఏదన్నా ఒక మత సెంటిమెంట్ని రెచ్చగొట్టడాలు, ఇలాంటివి చేస్తున్నావు తప్ప వాస్తవానికి ప్రతి పేదవాడికి 15 లక్షలు ఇస్తానని చెప్పినా కదా, మరి ఎందుకు ఇవ్వలేదు కదా అని మాత్రం అనట్లేదు, సిగ్గుపడట్లేదు అసలు. ఇది చూడండి, ఇందులో విశేషం ఏమన్నా నేను వినండి. ఇందులో విశేషం ఏమనగా పై వాళ్ళలో నేను ఏమైతే 28 మంది పేర్లు చెప్పానో ఆ పై వాళ్ళలో ఎవరు పాకిస్తాన్ లేరు, ఎవరు ముస్లిం లేరు, ఎవరు ఖలిస్తాను లేరు, ఎవరు సిక్కులు లేరు, ఎవరు జట్లు లేరు, రైతు కూలీలు శ్రామికులు లేరు, ఎవరు అర్బన్ నక్సళ్ళు లేరు, ఓబీసీ ఎస్సీ ఎస్టీలు లేరు. ఇందులో ఉన్న వాళ్ళలో ఒక్క విజయ్ మాల్యా తప్ప అందరూ గుజరాతీలే. అర్థమైందా? ఈ 28 మందిలో మొత్తం 27 మంది మొత్తం గుజరాతీలే. పేర్లు చెప్పని చాలా ఉన్నాయి. అయితే ఈ గుజరాతీ వ్యాపారవేత్తలు కావచ్చు, గుజరాతీ బినాములు కావచ్చు, మొత్తం మన దేశాన్ని మొత్తం లూటీ చేసి మొత్తం విదేశాల్లో పెట్టుబడులు పెట్టేసి విదేశాన్ని డెవలప్ చేస్తున్నారు తప్ప భారతదేశాన్ని డెవలప్ చేయట్లేదు. మొత్తం సొమ్మంతా వీళ్ళ దగ్గర ఉంది, వీళ్ళే వెనక నడిపించేది అనిపిస్తుంది నాకు.
అయితే అవసరమా ఇలాంటి ధోరణి అనిపిస్తుంది. మన భారత ప్రభుత్వ బ్యాంకులో దాచుకున్న సొమ్ము మన సాధారణ ప్రజలది, సామాన్య ప్రజలది. కావున ఈ విషయం మనం లోతుగా ఆలోచించాలి. నల్లధనం తేవడం అటుంస్తే ఉన్నధనం దోచుకోవడానికి, విదేశాలకు పంచడానికి, విదేశాలకు పారిపోవడానికి, ఆ అపార కుబేరులకు రుణమాఫీలు చేయడానికి, దేశాన్ని తాకట్టు పెట్టడానికి, ఆ అపార కుబేరులు ప్రభుత్వ ఆస్తులు సంస్థలు అమ్మడానికి మాత్రమే మన మోడీ ప్రభుత్వం చూస్తుంది. ఇక్కడ మధ్యలో మూర్ఖులు ఎవరైపోతున్నారంటే ఈ దేశ మూల నివాసులు, ఈ దేశ హిందువులే. దేవుడు, మతం, కుల వర్గీకరణ పేరుతో రెచ్చగొట్టి ప్రజల్ని పక్కదారి పట్టిస్తున్నాడు. ఆలోచించకపోతే ఇంకా మనం మూర్ఖులు అవుతాం అని ఒక చిన్న ఆర్టికల్ ఫ్రెండ్స్. వాస్తవం ఫ్రెండ్స్ ఇది. మన దేశంలో ఇప్పటికీ ఎప్పటికీ నాటి నుండి నేటి వరకు ఈ గుజరాతీ వాళ్ళే వెళ్తాను. సౌత్ రాష్ట్రాలకు ఒక న్యాయం, నార్త్ రాష్ట్రాలకు ఒక న్యాయం జరుగుతుంది. దేశం నిజంగా పేదవాడికి ఏదో మేము రేషన్ ఇస్తున్నామని చెప్తున్నాను, కానీ పేదవాడి బతుకుకి భరోసా కల్పించట్లేదు. సామాన్యులు మూడు పూటలు తినట్లేదు. అంత మాత్రం కాకుండా నిద్ర సరిగా పోవట్లేదు మన భారతదేశంలో. అలాంటి భారతదేశంలో ప్రస్తుతం ఉన్నాం మనం. నిజంగా చాలామందికి అర్థం కావట్లేదు. దేశం ఏదో బాగుంది బాగుంది అనిపిస్తుంది, అది మాటలకే పరిమితం. ఎలక్షన్స్ వస్తే దేశం మొత్తం ఒకే విధంగా ఆలోచన చేస్తుంది. మతాన్ని రెచ్చగొట్టడం ఇదే జరుగుతుంది మోదీ గారు చేసి. అందుకే రీసెంట్గా మనం చూస్తున్నాం అక్కడ ఏం ఢిల్లీలో పాప రైతులు ధర్నా చేస్తాను. అయితే కొందరు ఏమంటారంటే రైతులు ధర్నా చేయట్లేదన్నా, వాళ్ళు దొంగ రైతులన్నా, పంజాబ్ వాళ్ళైన రైతులు మిగతా రాష్ట్రంలో రైతులు లేరా అంటే bjp వాళ్ళైన హిందువులు మిగతా పార్టీ ఉన్న వాళ్ళు హిందువులు కాదా నేను ప్రశ్నిస్తాను. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు హిందువులు కాదా? బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు హిందువులు కాదా? టీడీపీలో ఉన్న వాళ్ళు హిందువులు కాదా? వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు హిందువులు కాదా? ఇలా చెప్పుకుంటే JDU, RJD, NCP, SP, BSP ఈ పార్టీలో ఉన్న వాళ్ళందరూ హిందువులు కాదా? కేవలం bjp పార్టీలో హిందువులైనా మరి అని ఇలా ప్రశ్నిస్తాను. మీరు ఏమంటారంటే bjp పార్టీ పంజాబ్లోనే హిందువులా, పంజాబ్ నుండి వచ్చిన రైతులేనా, మరి వేరే రైతులు ఎందుకు రావట్లేదు అని మీరు అట్లా రెచ్చగొడతాం, ఇట్లా రెచ్చగొడతాం. మేము మీ పార్టీలో ఉన్న వాళ్ళే హిందువులా, వేరే పార్టీలో హిందువులు కాదా? మీరెందుకు హిందూ మతం పేరుతో రాజకీయాలు చేస్తారు? హిందూ సిక్కి సాయి భాయి భాయి అని చెప్పాం కదా. అందుకే నేనేమంటున్నా అంటే దయచేసి జాగ్రత్త వినండి. అందుకని ఒక చిన్న ఆర్టికల్ రాశా, దేశాన్ని అభివృద్ధి చేయనంటే మేకులు కొడతాడు, మేకులు కొడతాడు. దేశాన్ని అభివృద్ధి చేయండి అంటే మేకులు కొడతాడు. రైతులైతే కార్ల మీద వస్తారా, వాళ్ళు రైతులే కాదు అంటున్నారు కొందరు బత్తాయిలు. కాలి నడకన వస్తున్న రైతులా, రైతులు కార్లలో రాకూడదా అంటున్నాడు సూరన్న. సామరస్యంగా చర్చలు జరపాలి కానీ ఇలా రోడ్లపైన మేకులు పెట్టి ఏం సాధిస్తావు మోడీ అని నేను ప్రశ్నిస్తున్నా. ఏటా ఇస్తానన్న 2 కోట్ల ఉద్యోగాల సంఖ్య ఎక్కడ అని నేను ప్రశ్నిస్తున్నా. నల్లధనం వెలికి తీస్తా, ప్రతి పేదవాడికి 15 లక్షలు ఇస్తా అని చెప్పావు, అది ఎక్కడ అని నేను మోడీని ప్రశ్నిస్తున్నా. దేశ ప్రధాని కనీసం ప్రెస్ మీట్ పెట్టే దమ్మెందుకు లేదు ఈ 10 సంవత్సరాల్లో నేను ప్రశ్నిస్తున్నా. రేడియోలో తన మాటలు మన్ కీ బాత్ అని చెప్తాడు తప్ప ప్రజల యొక్క బాత్ ఎప్పుడన్నా విన్నాడా, లోక్ కీ బాత్ ఎప్పుడన్నా విన్నాడా అని నేను ప్రశ్నిస్తున్నా. లోక్ కీ బాత్ విన్న టైమే లేదు ఆయనకి. ఆయన మాట ఆయన మనసులో మాట చెప్పి ఆయన బయటికి వెళ్తాడు. మరి ప్రజలు ఏమనుకుంటారు, మరి ప్రజలు ఎందుకు దరిద్రం ఉన్నారు అని మాత్రం ఆలోచించాడు ఆయన. ఒకటే విషయం ఆయనకు ఒకటే తెలుసు, ఏం చెప్తున్నా, ఎన్నికల దగ్గర వస్తే మతాలను రెచ్చగొట్టడం, బీచ్లో కూర్చోవడం, చెత్త ఏరుకున్నారు నటించడం. నాకు ఇప్పుడు అనిపిస్తుంది వాస్తవానికి బ్రిటిష్ వాడు చేసింది అన్యాయమే, బ్రిటిష్ వాడిని బొంద పెట్టాల్సిందే. బ్రిటిష్ వాడు నిజంగా మూర్ఖంగా పరిపాలించారు, మన దేశాన్ని ఔన్నత్యాన్ని దెబ్బతీసేలా చేశాడు. కానీ అంతకంటే ఎక్కువ ఇప్పుడు ప్రస్తుతం bjp వాళ్ళు చేస్తారు. ఎస్, బ్రిటిష్ వారి ప్రమాదమే, కానీ అంతకంటే ఎక్కువ bjp వారే ఈ దేశాన్ని ప్రమాదం అని నేను చెప్తున్నా. దయచేసి ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే క్షమించండి నన్ను. ఎందుకు అంటున్నా అంటే రైతులు అక్కడ చచ్చిపోతాను, దీక్షలు చేస్తున్నారు, దయచేసి వాళ్ళని పట్టించుకోండి అని నేను ప్రశ్నిస్తున్నా. దయచేసి మోదీ గారు ఏదో మీ పార్టీని బదనాం చేయాలని చెప్పట్లే, కానీ ఏం జరుగుతుంది మన దేశంలో, మన కంట్రీలో ఏం జరుగుతుంది, రైతులకు ఎందుకు ఎలక్షన్ టైంలో ఎందుకు ఆ డ్రామాలు ప్లే చేస్తావు, దయచేసి బంద్ చేయి. అందరూ ఒకటే, భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం అని చూపించి. అందుకే మన భారతదేశాన్ని మోదీ గారు ఎప్పుడు చెప్పాడు, మేక్ ఇన్ ఇండియా చేస్తాను. ఎస్, నిజం, మేక్ ఇన్ ఇండియా అంటే మేకులు రోడ్ల మీద కూర్చడం, మేక్ ఇన్ ఇండియా. కాబట్టి దయచేసి ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, మనం ఎందుకు ఓటేస్తున్నాం అనే కనుక ఆలోచన చేయకపోతే మనం నాశనం అవుతాం. మన బంగారు భవిష్యత్తుని మన చేతులతో నాశనం చేయకండి. దయచేసి మోదీ గారు మళ్ళీ వస్తే దేశం సర్వనాశనం.